ఇప్పుడు చూడండి, ఇక్కడ యాక్టివిటీ ఏమిటంటే తత్పురుష సమాసాలు. ఇక్కడ మనకి ప్రథమ తత్పురుష నుండి సప్తమి తత్పురుష వరకు మనకి పేర్చి ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి స్లిప్పుల్లో అది దేనికి చెందుతుందో వచ్చి మీరు వెంటనే ఒక్కొక్కటి అక్కడ ఉదాహరణతో సహితం చెప్పి అక్కడ హ్యాంగ్ చేయాలి. ఓకేనా? ఏం పేరు నీ పేరు?
కరిష్మా సార్.
కరిష్మా. ఒకసారి చా ఇక్కడ బోర్డు బోర్డు వైపు రా. ఏమిటి నీకు ఇచ్చింది ఏమిటి చెప్పు ముందు.
పంచమి తత్పురుష సం
ముందు నువ్వు నీకు ఇచ్చింది చదవాలి ఫస్ట్,
పాప భీతి. పాప అనేది పూర్వపదం.
చూపించు కరెక్ట్గా.
పాప అనేది
పాప పాప భీతి.
పాప అనే పాప అనేది పూర్వపదం, భీతి అనేది ఉత్తర పదం. ఈ రెండింటి మధ్యలో వలన వస్తుంది.
అంటే ఏంటి వస్తుంది, ఏం వస్తుంది చెప్పు.
వలన వచ్చేది పం పాప
పాప వలన ఏంటిది?
వలన పాప వలన భీతి.
పాపం వలన భీతియా?
పాప పాపము వలన భీతి.
పాపము వలన భీతి అంటే ఏటవుతుంది వలన అనేది ఇక్కడ?
వలనన్ కంటెన్ పట్టి పంచమి తత్పురుష.
ఇది పెట్టు అక్కడ హ్యాంగ్ చేయి. పంచమి అక్కడ ఏంటుంది?
తత్
వలనన్ కంటే పట్టి. ఏమవుతుంది అయితే ఇది? పాపం వలన భీతి.
వలన భీతి పంచమి తత్పురుష సమాసం.
Very good. తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఎలా చేశారో అలా చేయండి. ముందు మీరు చదివేసి అప్పుడు తర్వాత అది దేనికి చెందుతుందో చెప్పాలి. ఫస్ట్ ఏం ఏటమ్మా నీకు ఇచ్చారు?
విద్యాహీనుడు.
విద్యాహీనుడు.
విద్య పూర్వపదం, హీనుడు పరపదం. ఈ రెండిట్ల మధ్య చేత అనే విభక్తి రావడంతో విద్య చేత హీనుడు.
Very good.
తృతీయ తత్పురుష సమాసం.
ఎందుకు తృతీయ తత్పురుష సమా సమాసం అవుతుంది?
చేత అనేది తృతీయ విభక్తి, చేతంచేన్ తోడంతోన్, అందువలన ఇది తృతీయ విభక్తి.
తృతీయ తత్పురుష సమాసం.
తత్పురుష సమాసం.
వెరీ గుడ్, క్లాప్స్ ఇవ్వండి. కరెక్ట్గా చెప్పింది, అలా చెప్పాలి. నువ్వు
నాకు వచ్చి రాజపుత్రుడు. రాజా అనేది పరపదం, పూర్వపదం. పుత్రుడు అనేది ఉత్తర పదం. ఈ రెండింటికి మధ్య యొక్క అనే విభక్తి చేరడంతో రాజు యొక్క పుత్రుడు.
రాజు యొక్క పుత్రుడు.
పుత్రుడు. ఇది షష్ఠీ విభక్తి.
ఎందుకు షష్ఠి విభక్తి అవుతుంది?
ఎందుకంటే యొక్క అనే విభక్తి ఈ రెండింటికి ఈ రెండింటికి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్.
అక్కడ చూపించాలి. ఏటి ఉంది అక్కడ? కిన్.
ఈ ఈ విభక్తిలో యొక్క అనే ప్రత్యయం ఈ రెండింటికి మధ్య చేరడం వలన షష్ఠీ తత్పురుష సమాసం అని అంటారు.
ఓకే, హ్యాంగ్ చెయ్యి.
Good afternoon sir, my name is Kunuku Mounika. I am studying ninth ninth class. నాకు వచ్చింది మధ్యాహ్నం.
ఏమొచ్చింది?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
మధ్య అనేది పూర్వపదం, అహ్నం అనేది ఉత్తర పదం. వీరెండిటి మధ్య మధ్యము మధ్యాహ్నము. అహ్నము అహ్నము యొక్క మధ్య భాగము.
అహ్నము యొక్క
మధ్య భాగము. ఇక్కడ ము అనేది ప్రథమ విభక్తి. Do do ము ఊళ్ళు ప్రథమ విభక్తి కాబట్టి ఇది ప్రథమ తత్పురుష సమాసం.
హ్యాంగ్ చేయి.
జలధరం. జల అనేది పూర్వపదం, ధరం అనేది ఉత్తర పదం. ఈ రెండింటికి మధ్య ను అనే విభక్తి చేరడంతో ఇది ద్వితీయ విభక్తి. ద్వితీయ విభక్తి. ఈ ను ను చేరడంతో జలమును ధరించునది.
జలమును ధరించినది.
ధరించునది.
ద్వితీయ ఎందుకయింది అక్కడ?
నిన్ను నన్ను కూర్చి గురించి ఈ వీటి ఈ విభక్తిలో ను అనేది దీంట్లో చేరింది. ఈ ను చేరడంతో ఇది ద్వితీయ తత్పురుష సమాసం.
ధర్మయుద్ధం. ధర్మ అనేది పూర్వపదం, యుద్ధం అనేది ఉత్తర పదం. ఈ రెండింటి మధ్య కొరకు చేరబడింది కాబట్టి ఇది చతుర్థి.
చదవాలి.
ధర్మము కొరకు యుద్ధం.
ధర్మము కొరకు యుద్ధం.
యుద్ధం.
కొరకు వచ్చింది కాబట్టి
కొరకు వచ్చింది కాబట్టి చతుర్థి తత్పు తత్పురుష సమాసం.
కొరకున్ కై.
కొరకున్ కై కాబట్టి అందువలన చతుర్థి తత్పు తత్పురుష సమాసం.
ఇంకెవరు? ద
ధనాశ.
ధనాశ.
ధనం అనేది పూర్వపదం, ఆశ అనేది ఉత్తర పదం. ద ధనము అందు ఆశ.
ధనము నందు ఆశ.
ఆశ.
ధనము నందు ఆశ. నందు కాబట్టి
అందున్న సప్తమి విభక్తిలో ప్రత్యయములు.
అందున్ నన్ను అనేది
సప్తమి విభక్తిలో ప్రత్యయములు.
సో అది
అందువలన సప్తమి అది సప్తమి తత్పురుష సమాసం.
ఓకే.